దొంగ సాతాన్ చెంతకొచ్చి చెవిలో ఒక కథ చెప్పును. దొంగ సాతాన్ చెంతకొచ్చి చెవిలో ఒక కథ చెప్పును. వినద్దు వినద్దు ఎదిరించు, వినద్దు వినద్దు ఎదిరించు. వాని కథ మనకసలొద్దు, వాని కథ మనకసలొద్దు. దొంగ సాతాన్ చెంతకొచ్చి కంటికొక వింత చూపును. దొంగ సాతాన్ చెంతకొచ్చి కంటికొక వింత చూపును. చూడద్దు చూడద్దు ఎదిరించు, చూడద్దు చూడద్దు ఎదిరించు. వాని వింత మనకసలొద్దు, వాని వింత మనకసలొద్దు. దొంగ సాతాన్ చెంతాకొచ్చి కాలికొక వల వేయును. దొంగ సాతాన్ చెంతాకొచ్చి కాలికొక వల వేయును. వెళ్ళొద్దు వెళ్ళొద్దు ఎదిరించు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు ఎదిరించు. వాని మార్గం మనకసలొద్దు, వాని మార్గం మనకసలొద్దు. ఇప్పుడు ఫాస్ట్గా పాడదామా? One two three start. దొంగ సాతాన్ చెంతాకొచ్చి చెవిలో ఒక కథ చెప్పును. దొంగ సాతాన్ చెంతాకొచ్చి చెవిలో ఒక కథ చెప్పును. అందరు చేయాలి యాక్షన్. దొంగ సాతాన్ చెంతాకొచ్చి చెవిలో ఒక కథ చెప్పును. దొంగ సాతాన్ చెంతాకొచ్చి చెవిలో ఒక కథ చెప్పును. వినద్దు వినద్దు ఎదిరించు, వినద్దు వినద్దు ఎదిరించు. వాని కథ మన కసలొద్దు, వాని కథ.
దొంగ సాతాన్ చెంతకొచ్చి వింత చూపును. దొంగ సాతాన్ చెంతకొచ్చి కంటికొక వింత చూపును. చూడొద్దు, చూడొద్దు, ఎదిరించు. చూడొద్దు,
చూడదు, ఎదిరించు.
వాని వింత మనకసలొద్దు, వాని వింత మనకసలొద్దు. దొంగ సాతాన్ చింతకొచ్చి కాలికొక వల వేయును. దొంగ సాతాన్ చెంతకొచ్చి, యాక్టింగ్ చేయాలి. దొంగ సాతాన్ చెంతకొచ్చి కాలికొక వల వేయును. వెళ్ళొద్దు, ఎదిరించు.
వెళ్ళదు, వెళ్ళదు, వెళ్ళదు,
ఎదిరించు. వాని మార్గం మనకసలొద్దు, వాని మార్గం
మనకసలొద్దు.